S P R nine news, ప్రతి క్షణం ప్రజాగళం.
నమస్తే, ఎస్పీఆర్ నైన్ న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మాజీ మంత్రి, వైసిపి సీనియర్ నేత పేర్ని నానిపై కేసు నమోదు చేసిన పోలీసు. మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో సీఐతో వాగ్వాదానికి దిగిన పేర్ని నాని వైసీపీ నగర అధ్యక్షుడు మేకల సుబ్బన్నను అక్రమంగా అరెస్ట్ చేశారని తన అనుచరులతో పోలీస్ స్టేషన్కి వెళ్లి సీఐ యేసుబాబుపై ఆగ్రహంతో ఊగిపోతూ బెదిరింపులకు దిగిన పేర్ని నానిపై, అతని అనుచరులపై చిలకలపూడి పోలీస్ స్టేషన్లో పలు సెక్షన్ల కింద శనివారం కేసు నమోదు చేశారు.
చూపిస్తా మేయర్తో తమాషా అంటావా? నీకు నీకు బాగుందా? మేయర్ మేయర్ని మేయర్ని తమాషా అంటావా? ఏం మాట్లాడతావు? బందర్ మేయర్ తమాషా అంటా? నవ్వుతాడు, నవ్వుతా, మీకే నవ్వుతాడా? చట్టం అంటే అవుతాడా? భయం లేదా? మీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్ వస్తాడా?
ఈ వ్యవహారంలో పేర్ని నానితో పాటు మొత్తం ముప్పై మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు.
రావట్లేదని అరెస్ట్ చేస్తారా? ఎవరు వాళ్ళు? ఎవరు
ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మాధ్యమాల్లో హల్చల్ సృష్టించింది.
యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాను అనుకుంటే లేకుండా మాట్లాడు. శిశువుడు ఎత్తి ఎందుకు వచ్చాడు, అందుకు వచ్చాడు మాట్లాడు.
పోలీస్ స్టేషన్లో మాజీ మంత్రి పేర్ని నాని సీఐపై ఏ విధంగా వాగ్వాదానికి దిగారో మీరే చూడొచ్చు.
అందులో వచ్చింది మాట మేయర్ అన్నారు, ఎవరో తెలుసండి అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు, వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు
తెలవలే తెలవలే తెలవదు, ఏం పర్లేదు. తెచ్చే రోజు వచ్చాడు.
అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది. కంగారు ఎందుకు?
తల్లి బాబు మీరు ఏం చేస్తారు చేయండి, మా ఆయన ఊరేస్తారేమో అంతేనా? మీరు వేస్తారండి, మీరు వేస్తారా?
నువ్వేమో ఊరే కాదు, మమ్మల్ని ఏమైనా ఊరేస్తారా?
మీరు మీరు వచ్చిన తర్వాత కాదండి, మీరు చేసేది అంతే కదా, ఫస్ట్ నుండి పేరేస్తారు మీరు.
సుబ్బన్న సుబ్బన్న ఊరేస్తావా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? ఇప్పుడేమైనా ఊరేయగలవా?
ఎవడో చేయండి ఎవడ
ఏ ఊరే నీ చేతనైతే ఊరే.
అన్నా
సుబ్బన్న నువ్వేం చేయగలవు? ఏం ఊరేస్తావేంటి? ఏం చేయగలవు అంట?
అవునా?
ఊరే ఊరేయగలవా? వారం రోజులు సోమవారం దాకా జైల్లో పెడతావు. అంత మేము చేసేది ఏమన్నా సబ్ జైల్లో పెట్టగలవు. అంత మేము చేయగలిగేది ఊరేస్తారా? ఊరేసేస్తారు.